అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీకృష్ణ సందేశంలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఒక భార్య పరాయి మగవాడిపై ఆశపడడానికి కారణం ఇదే. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. జీవితం అంటే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోకపోతే ఎవరో ఒకరు ఆ జీవితాన్ని తమ లక్ష్యం కోసం మిమ్మల్ని వాడుకుంటారు. గుర్తుపెట్టుకొని నడుచుకోండి. ఎప్పుడు కూడా కష్టాలు అనేవి మనిషిని భయపెట్టడానికి రావు. వారిని ఎలా బ్రతకాలో ఎలా బ్రతకాలో నేర్పించటానికి వస్తాయి. అర్థమైందనుకుంటాను. మనకు శత్రువులు పెరిగిపోతున్నారు అంటే మనం తప్పు చేస్తున్నామని కాదు, తప్పు చేసే వారిని ధిక్కరిస్తున్నామని అర్థం. సమయానికి అందుబాటులో లేనిది ఏదైనా కూడా వృధానే. అది డబ్బైనా మనిషి అయినా. డబ్బు, మనిషి, మాట ఈ మూడు సమయానికి అవసరపడతాయి. నమ్మించి మనిషిని మోసం చేయగలవు, కానీ నటించి మనసుని మాత్రం ఎప్పటికీ మోసం చేయలేవు. ఇది అక్షర సత్యం. ఎప్పుడైనా సరే నిన్ను అవమానపరిచి హేళన చేసేవారికి నీ గెలుపే సమాధానం కావాలే తప్ప నీ పగ ప్రతీకారాలు సమాధానం కాకూడదు. తనకు లేని వాటి కోసం విచారించకుండా తనకు ఉన్న వాటితో తృప్తిపడటం, సంతోషించే వ్యక్తి ఎప్పటికీ ఆనందంగానే ఉంటాడు. జీవితంలో కొన్ని విషయాలకి అలాగే కొంతమంది మనుషులకి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కానీ దురదృష్టం ఏంటి అంటే మన మనసు ఎప్పుడు కూడా వాటినే కోరుకుంటూ ఉంటుంది. నిజమే కదా? మీరు ఎంతవరకు ఇంకొకరిని బాధ పెట్టగలరంటే వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నంత వరకు, అలాగే మీపై విరక్తి చెందినంత వరకు. ఈ విషయం గుర్తుంచుకోండి. నీకున్న తెలివితేటలను నీ బ్రతుకు బాగుపడటానికి ఉపయోగించుకోవాలి, అంతేకాని వేరే వారి బ్రతుకు తెరువును పోగొట్టడానికి కాదు. ఇతరులు నిన్ను సంతోషపెట్టాలని ఎప్పుడూ ఆశించ ఆశించకు. నిన్ను నువ్వు సంతోషంగా ఉంచుకోవడం ఎలా అని నువ్వే నేర్చుకో. అదే నీకు అత్యంత సంతృప్తిని, అలాగే ఆనందాన్ని, ఉన్నతమైన సంతోషాన్ని ఇస్తుంది.
ఎవరిని కూడా ఒకరి ఒక చిత్తు కాగితంలా చూడకూడదు. ఎందుకో తెలుసా? రేపటి రోజున ఆ కాగితమే గాలిపటమై పైకి ఎగిరితే తల ఎత్తుకుని చూడాల్సి వస్తుంది కాబట్టి ఎవరిని తక్కువ చేసి చూడకూడదు. నువ్వు దేనికోసం కూడా ఆతృతగా ఎదురు చూడవలసిన అవసరం లేదు. నీకోసం ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. దానికోసం విలువైన కాలాన్ని వృధా చేసుకోవద్దు. నమ్మకంతో ఉండాలి, అంతా మంచే జరుగుతుంది. నీకు కావలసిన దానికోసం శ్రమించకుండా పోగొట్టుకున్న దాని గురించి ఏడవటం మూర్ఖత్వమే అవుతుంది. అసూయ అలాగే అహంకారం, ఈ రెండు కూడా ఒక రకమైన వ్యాధి లాంటివే. ఇవి ఉన్నవారు వాళ్ళు సంతోషంగా ఉండరు, ఇతరులను సంతోషంగా ఉండనివ్వరు. కాదంటారా? ఇది అక్షర సత్యమే. ఆశ ఉండటం తప్పు కాదు, అది ఎంతో సహజం కూడా. ఎప్పుడైతే ఆ ఆశలు ఆశించదగిన వ్యక్తితో ముడిపడి ఉన్నప్పుడు అవి కేవలం దుఃఖాల్ని అలాగే బాధల్ని మాత్రమే మనకు మిగులుస్తాయి. కోపం అలాంటి ఒక పరిస్థితి ఆ సమయంలో మన నాలుక మన మనసు మనసు పనిచేసేదానికంటే ఎక్కువ వేగంగా పనిచేస్తుంది. దురాశ అది మనసు యొక్క స్థితి. అందులో స్వార్థం కరుణ కంటే ఎక్కువ వేగంగా పనిచేస్తుంది. ఇక పగ అంటారా, ఇందులో వ్యక్తి ఇతరుల కంటే కూడా ఎక్కువగా తనకి నష్టం కలిగించుకొని సుఖాన్ని పొందుతాడు. అసూయ, ఇందులో వ్యక్తి స్వయం తన ఉనికిని కూడా పోగొట్టుకుంటాడు. ఆ వ్యక్తి ఇంకేదో అయిపోతాడు. ఇక మరొక వైపు ఆనందం, ఇందులో శరీరం కంటే ఆత్మ ఎక్కువగా సంతోషపడుతుంది. ఇక ప్రేమ, ఆ పరమభావం, ఇక ఇందులో మన దుఃఖం అందరిలో నిండిపోతుంది. ఇక అందరి సుఖం మనలోకి వచ్చేస్తుంది. కాబట్టి మీరు కోపం, అసూయ, దురాశ ఇంకా పగతో ఉండాలి అనుకుంటున్నారా, లేదా ప్రేమతో జీవితాన్ని గడపాలి అనుకుంటున్నారా? నిర్ణయం మీదే మిత్రమా. ఒక భార్య పరాయి మగవాడిపై ఆశపడటానికి గల కారణాలు చాలానే ఉన్నాయి. అవి ఏంటి అంటే, మీరు ఎప్పుడైనా విశ్లేషించారా? సమయం, తనకు మీరు ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించకపోవడమే.
ఇందుకు గల ప్రధాన కారణం, మీరు ఉదయం నుండి రాత్రి వరకు కూడా తీవ్రంగా కష్టపడేది మీ కుటుంబం కోసమే. ఇందులో సందేహమేమీ లేదు. కానీ అదే కుటుంబం కోసం, ముఖ్యంగా నీ భార్య కోసం కాస్త సమయాన్ని కేటాయించడం కూడా చాలా అవసరం. మీ బాధ్యత అని మర్చిపోవద్దు. ఎప్పుడైతే మీరు మీ బంధాల కోసం సరైన సమయాన్ని కేటాయించడంలో నిర్లక్ష్యం చేస్తాడో అవి మెల్లమెల్లగా మీ నుండి దూరం అవుతూ మరొకరికి దగ్గరవుతూ ఉంటాయి. వారు మిత్రులే కావచ్చు, ప్రేమికులే కావచ్చు, భార్యాభర్తలే కావచ్చు, రక్త సంబంధీకులు కావచ్చు, ఇంకెవరైనా కూడా కావచ్చు. ఒక భార్య కానీ భర్త కానీ పరాయి వారిపై ఆశపడటం అంటే ముమ్మాటికి తప్పే. కానీ వారికి మీరు సరైన సమయాన్ని కేటాయించకపోవడమే మీరు చేసే అతిపెద్ద పొరపాటు. మీరు ఇలా అనుకోవచ్చు, వారికి ఏం తక్కువైంది, కోరినవన్నీ కూడా అందిస్తున్నాం కదా, తమ కాళ్ళ దగ్గరికే వచ్చేలా చేస్తున్నాను కదా, వారి అవసరాలు అన్నీ కూడా తీరుస్తున్నాను కదా, ఇంకేం తక్కువైంది అని. కానీ మీరు ఒకటి మర్చిపోతున్నారు, వారి దగ్గరికి అన్నీ తీసుకొస్తున్నారు, కానీ మీరు మాత్రం వెళ్ళడం లేదు. అదే అక్కడ అవసరాలను ఎవరైనా తీరుస్తారు, కానీ సమయాన్ని కేటాయించడం కేవలం మనవారు అన్నవారు మాత్రమే ఇస్తారని గుర్తుంచుకోండి. మీ బంధాలు బలంగా ఉండాలి అంటే, అలాగే మీ జీవితం ప్రశాంతంగా ఉండాలి అంటే, మీరు అలా కావాలని కోరుకుంటే మీరు ప్రేమించే వారితో, మిమ్మల్ని ప్రేమించే వారితో సంతోషంగా సమయాన్ని గడపండి. ఇక జీవితం అంతా కూడా ఆనందమయంగా ఉంటుంది. నిజమైన ప్రేమ అందరికీ కావాలి, కానీ అనుకోని పరిచయాల వల్ల జరిగితేనే కదా అసలు ప్రేమంటే ఏంటో తెలుస్తుంది. పరిచయం లేని ఒక వ్యక్తి మిత్రులై మనల్ని ఎంత ప్రేమిస్తే, మరీ నిజంగా మనం మాత్రం కావాలని అనుకున్న వ్యక్తి ఇంకెంత ప్రేమిస్తారో, ప్రేమను పంచుతారో మీరు ఆలోచించండి. అన్ని పరిచయాలు అద్భుతంగా ఉంటాయని చెప్పను, కానీ అద్భుతమైన పరిచయాలు ఎదురైనప్పుడు వాటిని వదులుకోకుండా పట్టుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. ప్రేమించే మనసు అందరికీ ఉంటుంది, కానీ ఆ ప్రేమ శాశ్వతంగా ఉండాలి. ఆ పరిస్థితిని అలాగే దాని యొక్క ప్రతిఫలాన్ని స్వీకరించడం నేర్చుకోవాలి.
ప్రతిఫలం ఏదైనా సరే స్వీకరించారు అంటే దాని అర్థం మీరు మనస్ఫూర్తిగా ప్రేమించడానికి సిద్ధపడ్డారు అని. అర్థమైందా ఈ విషయం? నువ్వు లేకపోతే నేను ఉండలేను అనేది భ్రమ. నువ్వు నాతో ఎప్పుడూ ఉంటావు అనేది నమ్మకం. నీకు నాకు శరీరాలు వేరు, కానీ మన మన ఆత్మ ఒక్కటే, ప్రాణం కూడా ఒక్కటే. అలా అనుకునేదే నిజమైన ప్రేమ. చాలామంది గాలిపటాన్ని ఎగరేస్తారు, కానీ దాని వెనుకున్న విషయం ఏంటో ఎంతమంది అర్థం చేసుకోగలరు? మీరు విషయాన్ని అర్థం చేసుకోక చేసుకునే ప్రయత్నం చేయండి. మీరే ఆ గాలిపటం అనుకోండి. దాన్ని దారం దార దాని దారాన్ని ఎవరైతే పట్టుకున్నారో ఆయనే పరమాత్ముడు. అది ఆరంభమయ్యే దారపు కండె, అది తిరుగుతూ ఉంటుంది. అదే మన కర్మచక్రం. ఇప్పుడు మనం ఎగిరే ఎత్తు దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి పరమాత్మ పైన లేక తమరి కర్మల పైన పరమాత్మ తమరికి చేయిస్తుందని తమరు సత్కర్మలను ఆచరిస్తే ఆకాశం ఎత్తులో ఎగురుతూ ఉంటారు. అదే ఒకవేళ పరమాత్మతో మీ బంధం తెగిపోయింది అంటే మీ యొక్క ఆ కర్మచక్రం దారి తప్పినా ఆగిపోయినా అప్పుడే ప్రతిరూపం అనే ఒక గాలిపటం వెళ్ళి ఏ చెట్టు కొమ్మకో తగిలి చిక్కుకుపోతుంది. అందుకని కేవలం గాలిపటం ఎగరేస్తే చాలదు, దాని గురించి తెలుసుకోవాలి. పరమాత్మ సహకారం పొందాలి. సదా సత్కర్మచరణ చేస్తూ ఉండాలి. అప్పుడు మీరు ఎల్లప్పుడూ ఆకాశంలోనే ఎగురుతూ ఉంటారు. జీవితంలో ముందుకు సాగడానికి మనకు ఎవరు కావాలి? తల్లిదండ్రులు, మిత్రులు, స్నేహితులు, ప్రేమ, బంధం, సాయం, ధనం, కాయం, కష్టం, ఆశ. ఎంతమంది ఉంటే అన్ని ప్రత్యామ్నాయాలు ఉంటాయి. నన్ను అడిగితే మాత్రం జయ అపజయాలు అనేవి మాత్రం రెండే పదాలపైన ఆధారపడి ఉంటాయి. తగ్గడం, ఇంకా తలొగ్గడం. తలొగ్గితే ఓడిపోతావు, తగ్గడం తెలిస్తే దేన్నైనా ఖచ్చితంగా గెలుచుకుంటావు. తమరు అలసి ఉన్నా సరే, బాధగా ఉన్నా సరే, అలాగే మీరు ఆక్రోషంలో ఉన్నా సరే వాటిని తలక్కుండా ఉండలేకపోతే ఓడిపోతారు. అలా కాకుండా వాటిని తగ్గించుకుని దేనినైనా నేను సిద్ధం అని తల ఎత్తుకుని చూస్తే మీకు ఎదురుగా కనిపించేది విజయం. విజయం మిమ్మల్ని తనలోకి ఆహ్వానిస్తూ ఉంటుంది. కాబట్టి తగ్గకుండా తలెత్తుకుని జీవించండి. మానవ జీవితంలో ప్రేమకి అత్యంత మహత్తరమైన స్థానం అనేది ఉంది. మనిషి మనసులో ప్రేమ ఉంటే తమ జీవించి ఉన్నట్లు భావిస్తూ భావించవచ్చు. ప్రేమ లేనట్టయితే చనిపోయినట్టే. దీనికి కృష్ణుడి జీవితంలో ఉదాహరణ, కృష్ణుడి జీవితంలో రాధ ఉంటేనే కృష్ణుడు అవుతాడు. ఒకవేళ రాధ లేకపోతే కృష్ణుడు కూడా మిగిలిన ప్రాణుల్లాంటి వాడే అవుతాడు. జంతువు నుంచి మానవుడిగా ఎదిగే ఈ ప్రయాణానికి ఆధారమైనదే ప్రేమ. కనుక ఆ ప్రేమను మనసులో బ్రతికించుకోండి. అలాగే అందరూ కూడా ధైర్యంగా ఉండాలి. ప్రేమను బతికించుకోవటానికి మీ యొక్క నిజమైన నిజమైన ప్రేమను మీ వారికి అందించాలి. అప్పుడే మీ బంధం సుఖశాంతులతో సంతోషంగా ఉంటుంది. విన్నారు కదా అండి, ఈ శ్రీకృష్ణుడి సందేశం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.